Mom, where are my shoes? I'm searching for them.
Look out in balcony.
Mom, hear me also.
Sri, what do you want?
Mom, I'm ready. Where is my lunch box?
Wait.
Grandpa, what is this newspaper?
నాన్న శ్రీశ్రీ, నన్ను గ్రాండ్పా కాదు తాతయ్య అని పిలవని చెప్పాను కదా, సరేనా?
Okay.
ఇది తెలుగు వార్తాపత్రిక నాన్న.
Sri, why are you wasting your time and settle here? Is this your lunch box? Go and get ready. మామయ్య గారు ప్లీజ్ వాడిని గ్రాండ్ పా అని పిలవనివ్వండి, తప్పేముంది? శుద్ధ తెలుగులో తాతయ్య అని పిలిపించకండి ప్లీజ్. మేమెలాగో మీతో తెలుగులోనే మాట్లాడుతున్నాం కదా, అది చాలు.
అది కాదమ్మా.
Vishu, what are you doing?
Getting ready.
I'm very tired dear, please come and help me.
Coming dear.
మామయ్య గారు, మీ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కిచెన్లో టేబుల్ మీద పెట్టాను. కిడ్స్ రెడీనా? Cab is waiting, come fast.
Yes, Mom. Bye, Grandpa.
తీరా మీ నాన్న ఉన్నారా?
No, uncle.
మరి మీ అమ్ము?
No, uncle. No such person in our house.
Sri, who is that?
మరి వాళ్ళు?
My mom and dad.
మీరు తేజస్సు పత్రిక ఎండి డాక్టర్ రాజేశ్వరరావు గారు కదా? రండి కూర్చోండి.
సరే.
వస్తున్నారు మామయ్య.
డాక్టర్ రాజేశ్వరరావు గారు నమస్తే.
నమస్తే. మీతో ఒక విషయం పంచుకుందామని వచ్చానండి. మీరు మా పత్రికకు పంపిస్తున్న కథలు, కవితలు, కథానికల వల్ల ఎంతో సర్క్యులేషన్ పెరిగింది. మా గ్రూప్ సంస్థల తరపున మీకు సత్కారం చేసి 5 లక్షల రూపాయలు నగదు పురస్కారం ఇద్దాం అనుకుంటున్నాం.
నేను తెలుగు భాషా ప్రభావం కోసం చేస్తున్న ప్రయత్నం మీ పత్రిక ద్వారా ప్రాచుర్యం పొందుతున్నందుకు నేను మీకు చాలా రుణపడి ఉన్నాను.
<laughs>
తప్పకుండా వచ్చి మీ సన్మానాన్ని నేను స్వీకరిస్తాను. కానీ నగదు పురస్కారాలు స్వీకరించనని మీకు తెలుసు కదా, క్షమించండి.
శ్రీనాథరావు గారు, మీరు గొప్ప నిస్వార్థ రచయితలను నాకు బాగా తెలుసు. మిమ్మల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టను. త్వరలోనే తేదీ సమయం తెలియజేస్తాను. మీ దగ్గర ఏమైనా కొత్త రచనలుంటే నాకివ్వండి, నేను పట్టుకెళ్తాను, మా పత్రికలో ప్రచురిస్తాం.
అలాగే అయ్యా, ఇవ్వండి.
ధన్యోస్మి.
విషు అడుగు.
నాన్న, మీరు ఆ నగదు పురస్కారం 5 లక్షలు తీసుకొని ఉండాల్సింది. మంచి ఛాన్స్ మిస్ చేశారు.
అది కాదు మామయ్య గారు, మీరు ఆ డబ్బు తీసుకుని ఉంటే దేనికో దానికి ఉపయోగపడేది కదా. మా ఇద్దరికొచ్చే జీతాలు ఇంటి ఈఎంఐలకి, పిల్లల ఫీజులకి, ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి. ఆ డబ్బొచ్చుంటే ఏదో అప్పులు కట్టుకునేవాళ్ళం కదా, అదే ఆయన అంటున్నారు.
అయినా ఎందుకు పనికిరాని ఈ రచనలు సాహిత్యాలు దేనికి? డప్పు కొట్టుకోవడానికా? ఏదో దేవుడి దయ వల్ల మేమిద్దరం సంపాదిస్తున్నాం కాబట్టి మీకు 2 పూటల ఆ ముద్ద నోట్లోకి వెళ్తుంది. లేకపోతే మీ ప్రిన్సిపల్స్ మీకు ఒక ముద్ద అన్నం పెట్టకపోగా ఈ సోకాల్డ్ తెలుగు రచయిత గారు అడుక్కు తినాల్సి వచ్చేది.
అవునరా, నిజమే. నేను అడుక్కు తినేవాణ్ణి. అప్పుడు కూడా నా సాహిత్య సరస్వతిని అమ్ముకునేవాణ్ణి కాదురా. ఆనందంగా ఆకలితో చచ్చిపోయేవాణ్ణి.
ఒరే విశ్వం, నీ గుర్తుందో లేదో, నేను ప్రైవేటు ఉద్యోగం చేస్తూ నాకంటూ ఏం మిగిల్చుకోలేదురా, ఒక్క సాహిత్యవేత్త అనే పేరు తప్ప. అప్పుడు కూడా నా సాహిత్య సంపదను అమ్ముకోలేదురా. కానీ మీ అమ్మను బ్రతికించుకోలేకపోయాను. తను బ్రతికుండగా ఒక్కరోజు కూడా నీలా మాట్లాడలేదురా. విశ్వం, తెలుగు నా మాతృభాషరా, అమ్మ భాష. అమ్మని పోషించుకోగలం గాని అమ్ముకోలేనురా. నా చివరి శ్వాస ఉన్నంత వరకు తెలుగు భాషా ప్రాచుర్యానికి రక్షగా నిలుస్తాను. నేను మీకు భారం అయితే చెప్పండిరా, నా దాన్ని నేను చూసుకుంటాను. నా తెలుగు భాషా అభిమానులు నాకింత పిడికెడు ముద్ద పెట్టకపోతారా? నాకింత పిడికెడు ముద్ద పెట్టకపోతారా?
విశ్వం, విశ్వం.
రండి సార్.
ఇప్పుడే మాకొక శుభవార్త తెలిసింది.
ఏంటి సార్ అది?
మీ నాన్నగారు రాసిన ఉపవాసం కావ్య సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. <laughs> ఇక చూసుకోండి, మీ నాన్నగారి పేరు జాతీయ స్థాయిలో మారుమోగిపోతుంది.
ఈ గుడ్ న్యూస్ నేనే నాన్నగారికి చెప్తాను. నానా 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 లే నాన్న.
విశ్వం, ఆయన మనకిక లేరు.
నానా, సారీ నాన్న, లే నాన్న, నాన్న I'm very sorry నాన్న, ఇంకెప్పుడు అలా మాట్లాడాను నాన్న. నాన్న, నీకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది నాన్న.
తెలుగు భాష కీర్తి ప్రజ్వలిల్లాలి, మళ్లీ స్వర్ణయుగం రావాలి అంటే శ్రీనాథుడు, దేవులపల్లి విశ్వనాథుడు, శ్రీశ్రీ దాశరథి, సురవరం లాంటి మహాకవులు మళ్లీ పుట్టాలి, మళ్లీ పుట్టాలి.